చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ వేదిక ఉన్నటువంటి ఎమ్మెల్యే సులీన గారికి ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు ఈరోజు గూడూరు మున్సిపాలిటీలో అరవై లక్షల రూపాయలతో నగరిగా ఆడేటువంటి స్ట్రీట్ లైట్స్ ని నా చేతుల మీదుగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ ఎన్డీఏ కుటుంబం అందరి చేతుల మీదుగా లైట్స్ వెయిట్ ఇచ్చే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం ఎంత డెవలప్ అవుతుండనే సని పంచాయతీ నుంచి కూడా మనం మున్సిపాలిటీస్లో కలపాలనే గ్రేటర్ తిరుపతి కావచ్చు లేదా గ్రేటర్ నెల్లూరు కావచ్చు అన్నీ కూడా రాష్ట్రం మొత్తం కూడా మనం ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఎదుగుదలలో భాగంగా గ్రామాలు ఉండే వాళ్ళ వాళ్ళని కూడా మనం మైండ్ మెచ్యూరిటీ చేసి అన్ని విధాలుగా వాళ్ళని డెవలప్ చేసే విధంగా మనం కృషి చేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు గూడూరులో మీకు అందరూ తెలుసు ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడుతున్నాయి ఈరోజు ఇప్పుడున్న ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి ఆటంకాలు రాకుండా అందరూ బాగా చదువుకొని మహిళలంతా కూడా స్వేచ్ఛగా అర్ధరాత్రి కూడా రోడ్లో తిరిగే విధంగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా మొత్తం లైటింగ్ కావచ్చు మేము ఎప్పుడు డిస్కస్ చేసుకుంటూనే ఉంటాము మున్సిపాలిటీ సమస్య పెద్ద సమస్య డ్రైనేజ్ సమస్య ఆ డ్రైనేజ్ సమస్యను కూడా అతి త్వరలో క్లియర్ చేస్తాము రెండోది ఇక్కడ చెరువు ఉంది మన మంచి లేక్ హైవే వ్యూ ఉంది దాన్ని కూడా మంచిగా వాకింగ్ ట్రాక్ చేసి డెవలప్ చేసే విధంగా కూడా గూడూరు ప్రజలకు కూడా అందిస్తామని చెప్పి మనసుకు చెప్తున్నాను రానున్న రోజుల్లో గూడూరు ట్రాన్స్ఫిషన్ సంబంధించి కూడా తరపున ఏమేమి కావాలో అవన్నీ కూడా నా వద్దు సహాయంగా మీకు నేను ఖచ్చితంగా నేను మీకు నేను చేస్తాను మీరందరూ కూడా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలా ఆరోగ్యంగా ఉండాలా ఇంకా కూడా క్రైమ్స్ డిటెండ్ చేయకుండా ఇట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ పోకుండా ఈ గంజాయి పెట్టినంతా కూడా యువతులందరూ కూడా కొంచెం అవేర్నెస్ చేస్తూ ఎదుగుదలలో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది ఆ విధంగా కూడా అందరూ ఎదిగేసి చేసి పార్టీని మంచిగా స్ట్రాంగ్ చేసి రానున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లో అన్ని వాటిలో కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్డీఏ కుటుంబ జనరల్ ప్రతి ఇంటి ఒక నిగరిగా ఆడే విధంగా యువత అంతా కూడా పనిచేసి తెలుగుదేశం పార్టీని మంచి మెజారిటీతో కూడూరు మున్సిపాలిటీ స్థానాన్ని గెలిపిస్తామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మీ ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడతారో మీకు ఎంతో తెలుసు రానున్న రోజుల్లో సునీల్ అన్న మీకు అందరూ కూడా అన్ని విధాలు కూడా సపోర్ట్ ఉంటారు కాబట్టి కాబట్టి అవకాశం ప్రతి ఒక్కరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్

сaркa uh, qiin <laughs> మహిళలకి అలాగే ప్రజలంతా కూడా చైతన్య నమస్కారాలు తెలియజేస్తున్నాను సంతోషం ఈరోజు నెల్లూరు అంటే భాస్కరన్న అన్న అంటే నెల్టూరు ఇప్పుడే కాదు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు నేను తొంభై ఐదు సంవత్సరాలను చూస్తున్నా మున్సిపల్ చైర్మన్ అయినప్పటి నుంచి గతంలో ఎంపీగా రాజేశ్వరం రాజేశ్వరావు గారు ఉన్నప్పుడు కూడా ప్రత్యేకంగా నెల్టూరుకు వచ్చి భాస్కరన్న ఏమడి తేదీ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మరొకసారి గుర్తు చేసుకుంటున్నాను దాని తర్వాత ఎమ్మెల్యే దుర్గా ప్రసాద్ గారు ఉన్నప్పుడు కూడా నెల్టూరు ఏ రోడ్ అయినా ట్రైన్ అయినా మా భాస్కరానికి మొదటి ప్రయాత్రిలో ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే నేను ఎమ్మెల్యేగా గతంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నప్పుడు మా భాస్కర్ అన్న ఏ పని చెప్పినా అది ఎంత పెద్ద కష్టమైన పనినా కానీ ముందుండి మోటుకొని పని చేసిన తర్వాత పని పనిచేసేమో మా ఊరికి ఏం చేస్తాం అంటే ఇంకేం అడగడు మా ఊరికి ఏం చేస్తావు మా ఊర్లో చదువుకున్న ప్రకారం ఉన్నారు మా ఉద్యోగాలు ఇస్తావు అంతే తప్ప సొంతంగా ఇంతవరకు ఆయన తెలియజేస్తున్నాం భాస్కర్ ఈ రోజు కూడా అంత పెద్ద గూడూరులో మీటింగ్ పెట్టకుండా మా భాస్కర దగ్గర మీటింగ్ పెట్టారంటే అది భాస్కర్ ప్రత్యేకత అని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా ఎందుకంటే అటువంటి నాయకుడు ప్రతి ఊర్లో కన్నా తెలుగుదేశం పార్టీకి ఉంటే తెలుగుదేశం పార్టీకి డోకా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా నిజంగా ఈరోజు నెల్లూరు ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే కేవలం అది భాస్కరణ వల్లే అని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా భాస్కరానికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే కళాశాల చర్యలు కాలంలో వచ్చినట్టు మీకు కూడా బెస్ట్ తల్లి మీ ప్రిన్సిపాల్ గారికి కూడా హనుమంత్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా అట్లాగే ముఖ్యంగా మన ఊరులో ఈరోజు సంగీడు దగ్గర నుంచి చిలకూరు బైపాస్ వరకు కూడా దాదాపు డెబ్బై లక్షలతో మనం ఈరోజు లైటింగ్ ప్రారంభించాం ఈవినింగ్ చూస్తే దాని కళ దాని ప్రత్యేకత మీ అందరు తెలుస్తుంది ఇప్పుడు ఆల్రెడీ సార్ మన దివాకర్ రెడ్డి గారు ఓపెన్ చేశారు సాయంత్రం అయితే చూస్తే ఏ విధంగా ఉందో మీరే ఫోన్ చేసి చెప్తారు అట్లాగే ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో ఐదు కోట్లతో టౌన్ లో సీసీ రోడ్లు డ్రైన్ కూడా మంజూరు చేశాం మా కమిషనర్ గారి సహాయ సహకారాలతో అలాగే జనరల్ ఫండ్ కింద ఒక్క కోటి పది లక్షలతో వర్క్లు చేశాం సిసి రోడ్లు కానీ డ్రైన్లు కానీ మంజూరు చేశాం అవి కూడా త్వరలో మున్సిపాలిటీలు అన్ని కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం ప్రారంభమవుతాయి అలాగే మీ నెంటర్లు కూడా దాదాపు ఒక పదిహేను లక్షలు కూడా అవి టెండర్ అయిపోయింది కమిషనర్ గారు నేను చెప్పారు అట్లాగే ఇక్కడ పెద్ద మసీదు ఇంకా గుడూరులో ఒక్కోటి ఇరవై లక్షలతో అక్కడ హాస్పిటల్ అర్బన్ హెల్త్ హాస్పిటల్ కూడా ఒకటి త్వరలో పూర్తి అయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే మున్సిపాలిటీలో మొదటి అంతస్తు దానికి కూడా నందమూరి తారక రామారావు గారు పవన్ పేరు పెట్టాలని చెప్పాం కమిషన్ గారికి అది కూడా మత్యూజ్ అయిపోయింది అది కూడా ఒకసారి తెలియజేస్తున్నా అట్లాగే ఇక్కడ మేము మనం చేసి మీ అందరి దయతో ఎన్డిఏ తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి ఈరోజు ఈ పదిహేను నెలల్లో తొమ్మిది కోట్ల పది లక్షలతో కేవలం ఒక్క మున్సిపాలిటీ అభివృద్ధి చేశామని చెప్పేందుకు నిజంగా నాకు చాలా సంతోషం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇక మీ నెల్తూరు వస్తే గ్రామానికి వస్తే దాదాపు మూడు వందల ఎనభై ఎనిమిది మందికి నెలకి పెన్షన్లు ఇక్కడ వస్తూ ఉన్నాయి దాదాపు పదహారు లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయలు మీకు నెలకి ఇస్తున్నా ఇక్కడ పెన్షన్ రూపంలోనే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గుర్తు గుర్తి చేస్తున్నాం ఒకసారి అట్లాగే తల్లికి వందం దాదాపు రెండు వందల తొంభై ఐదు మందికి ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం తల్లు ఖాతాలో పడేటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అలాగే ఆటో డ్రైవర్లకి ఈ ఊర్లో ఉన్నటువంటి ఇరవై ఒక్క మందికి నెలకి సంవత్సరానికి మూడు లక్షల ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నారు అని చెప్పి కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ ఊర్లో దాదాపు ఒక ఆరు మందికి ఇచ్చాం అది కూడా రెండు లక్షల డె ఆరు వేల రూపాయలు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా చెరువుకి ఇప్పుడే చెప్పాడు పదహారు లక్షలతో చెరువు మనం కూడా చేసేందుకు కూడా మేము ఆల్రెడీ సహాయం చేసామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఎంతో చెప్తున్నాను తల్లి ఈ ఊర్లో నాకు గతంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెజార్టీ మధ్యలో మెజార్టీ లేదు కానీ మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా నాకు ఆరు వందల పది ఓట్లు ఈ ఊర్లో నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే అదంతా కూడా భాస్కరన్న గొప్పతనం అన్న పనిచేశాడు కాబట్టి ఈరోజు ఆ యొక్క మెజార్టీస్ కూడా నేను తెలియజేస్తున్నాను తెల్లారా ఇప్పుడే అన్ని చెప్పాడు భాస్కర్ అన్న ఈ గవర్నమెంట్ ఏం చేస్తున్నా కూడా అన్ని చెప్పాడు అయితే మనం ఈరోజు మన తుడా చైర్మన్ గారిని ఎందుకు మనం ఆహ్వానించామంటే నిజంగా చాలా యాక్టివ్ గా ఉన్నారు వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి మున్సిపాలిటీ తిరుగుతున్నారు ఎక్కడ అవసరమైతే అక్కడ సాయం చేస్తూ ఉన్నాడు ఎందువల్లంటే అటువంటి మంచి వ్యక్తి అందరిలాగా ఊరికే మా చెంచురావు చెప్పినట్టు పదవికి అలంకారం కాదు ఆయనకి ఆయన పదవికి అలంకారం అంత మంచి మనిషి మాకు దొరకడు అలాంటి మంచి మనిషిని మా నాయకుడు రాబోయే రోజుల్లో మన భవిష్యత్ నాయకుడు లోకేష్ గారిని నియమించడం మనస్ఫూర్తి లోకేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియదు ఎందుకంటే లోకేష్ బాబు గారు ఎవరు నియమించినా దాని వ్యవహారం వేరేగా ఉంటుంది కష్టపడిన వాళ్ళకే ఇస్తారు తప్ప వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం లోకేష్ బాబు గారి నాయకత్వం తగ్గదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా కాబట్టి అటువంటి మంచి వ్యక్తిని మనం గుడురికి ఆహ్వానించాం ఖచ్చితంగా అడిగాం అన్నా మాకు చెరువు కట్ట వాట మా వాకింగ్ ట్రాక్ ఒకటి వేయాలన్నా అదంతా డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా సెకండ్ ఫేజ్ లో ఖచ్చితంగా ఇస్తాను సునీల్ ఇబ్బంది ఏం లేదు అయితే ఈసారి మీ గుడురికి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తారని చెప్పారు మున్సిపాలిటీ కన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా దాంట్లో ఒక కోటి రూపాయలు ఏవైతే ఇప్పుడు మన మున్సిపాలిటీలో కలిసి ఉన్నాయో ఆ గ్రామాలకి ఇస్తామని చెప్పి తెలియజేస్తాం దానికి కారణం భాస్కర్ రెడ్డి గారు ఈ మీటింగ్ పెట్టుకుంటే కోటి రూపాయలు కూడా మీరు నోజ్ ధన్యవాదాలు తెలియజేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా సంతోషంగా ఉంది ఎందువల్లంటే మనకి వరాలు ఇచ్చేటువంటి మంచి మనిషి ఈరోజు మా దివాకరణ మన గూడూరికి రావడం కూడా చాలా సంతోషం కాబట్టి ఏదైనా చిన్న చిన్న ఉంటే అన్నా క్షమించండి అన్న ఎందుకంటే మేము మామూలుగా పొరపాట్లు మా అంత సీనియర్ లీడర్సే ఎక్కడ కూడా కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగితే క్షమించమని చెప్పి మా దివాకరణ కోరుకుంటూ అలాగే ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో గూడూరు నియోజకవర్గం పేద నియోజకవర్గం ఉన్నా కాబట్టి మీలాంటి మంచి నాయకులు మాకు ఉన్నారు కాబట్టి మాకు ధైర్యంగా మిమ్మల్ని అడిగేటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే పనిచేస్తారు కాబట్టి అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే మీరు మా గురువు గంగా ప్రసాద్ గారికి చాలా ముఖ్యులు కూడా అందుకని కూడా మేము ధైర్యంగా మీద అడిగేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ మరొకసారి మా మన ముఖ్య అతిథి అన్న దివాకరన్న గారు మన గూడూరికి ఏమేమి చేస్తారో కూడా ఇప్పుడు భాస్కరణ ఏర్పాటు చేసినటువంటి ఈ సభ ద్వారా మనోడికి తెలియజేయమని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మరొకసారి మా భాస్కర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే ఆయన ఎవరో కాదు మాజీ శాసనసభ్యుడు ఎల్లస్వి శ్రీనివాసరెడ్డి గారి యొక్క భావమలిత కావడం కూడా మాకు చాలా సంతోషం ఈ సందర్భంగా ఆయన కూడా మేము తలుచుకుంటున్నాం ఆయన వారసులుగా భాస్కర్ రెడ్డి గారు అలాగే మా శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు నా పక్క నుండి ఏమున్నా ఏ విషయంలో కూడా సహాయం చేస్తున్నారు వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాజకీయాల్లో పెద్ద ఆయన రాణించాడో మీరు కూడా రాణించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భాస్కరానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై చంద్రబాబు నాయుడు గారు జై లోకేష్ బాబు గారు జై పవన్ కళ్యాణ్ గారు జై మోడీ గారు థ్యాంక్ యూ